Welcome to Mega nine box office. Global star N T R ప్రస్తుతం వార్ టూ మూవీలో నటిస్తున్న విషయం తెలిసిందే. South star N T R, north star Hrithik Roshan కాంబోలో రూపొందుతున్న వార్ టూ మూవీని బ్రహ్మాస్త్ర డైరెక్టర్ అయాన్ ముఖర్జీ తెరకెక్కిస్తున్నారు. ఇటీవల ఎన్టీఆర్ సెన్సేషనల్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ కాంబోలో భారీ పాన్ ఇండియా మూవీ సెట్స్ పైకి వచ్చింది. ఈ మూవీ షూట్ లో ఎన్టీఆర్ ఇంకా జాయిన్ కాలేదు, కానీ రెగ్యులర్ షూటింగ్ స్టార్ట్ అయింది. అయితే ఎన్టీఆర్ నెల్సన్ దిలీప్ కుమార్ మూవీ అంటూ గతంలో ప్రచారం జరిగింది. మరి ఆ సినిమా ఏమైంది చూద్దాం. ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ కాంబో మూవీని నవంబర్ కి కంప్లీట్ చేసి డిసెంబర్ లో పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ చేయాలి, జనవరిలో రిలీజ్ చేయాలి అనేది వీరి ప్లాన్. ఈ సినిమా తర్వాత ఎన్టీఆర్ దేవరా టూని సెట్స్ పైకి తీసుకురావాలని అనుకుంటున్నాడు. Devara movie pan India range లో సక్సెస్ సాధించింది. ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఐదు వందల కోట్లు కలెక్ట్ చేసింది. దేవరా టూ పై కొరటాల కసరత్తు చేస్తున్నారు. అసలు దేవరా టూ ఉండదేమో అని ప్రచారం జరిగింది, కానీ అలాంటిదేమీ లేదు. తప్పకుండా దేవరా టూ చేయాలని ఫిక్స్ అయ్యాడట. అందుకని కొరటాల దేవరకు మించి ఉండేలా దేవర టూ కథను రెడీ చేస్తున్నారని సమాచారం. మరి నెల్సన్ దిలీప్ కుమార్ తో సినిమా ఏమైందనేది ఇప్పుడు ఆసక్తిగా మారింది. మ్యాటర్ ఏంటంటే నెల్సన్ చెప్పిన స్టోరీ ఎన్టీఆర్ కు బాగా నచ్చిందట. ఈ మూవీని సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై నాగవంశీ నిర్మించాలి అనుకుంటున్నారు. దీనికి సంగీత సంచలనం అనిరుద్ మ్యూజిక్ అందించనున్నారు. మరి ఈ సినిమా ఏమైందంటే ఈ మూవీ కన్ఫర్మ్, అందులో ఎలాంటి తేడా లేదని తెలిసింది. మరి ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే దేవర టూ సినిమాతో పాటే ఈ మూవీని కూడా స్టార్ట్ చేయాలని ప్లాన్ చేస్తున్నాడట యంగ్ టైగర్. అయితే ఇంకా క్లారిటీ రావాలంటే ఇంకొన్నాళ్లు ఆగాల్సిందే.